డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఈ తీర్మానం పైన మాట్లాడినటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. ఇది ఈ దేశంలో కొన్ని దశాబ్దాలుగా బలహీన వర్గాలు ఇతర రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ వెనుకబడినటువంటి వర్గాలు ఎదురు చూస్తున్నటువంటి ఆలోచన చేస్తూ ఇటువంటి చర్చ కోసం, రిజల్యూషన్స్ కోసం, అమలు కోసం ఎదురు చూస్తున్నటువంటి సంఘటనకు సంబంధించి ఈరోజు మా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఈ తీర్మానం భారతదేశ చరిత్రలో చారిత్రాత్మకంగా నిలిచిపోయేటువంటి రోజు అధ్యక్ష. ఇది ఇటువంటి తీర్మానం ప్రవేశపెట్టినందుకు పెట్టిన మంత్రి గారిని, పొన్నం ప్రభాకర్ గారిని నేను అభినందిస్తూ, అట్లాగే ఇది అందరి సమిష్టి బాధ్యత అధ్యక్ష. మన ఇందాక మిత్రుడు కాలేరు వెంకటేశం గారు మాట్లాడుతూ ఈ బిల్ పెట్టి ఈ రిజల్యూషన్ చర్చకు పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారు లేరు, లేకపోతే ఇంకా కొద్దిమంది మంత్రులు లేరు అని అన్నారు. సోదరులు చెప్పినటువంటి సూచనలను పరిగణలో తీసుకుంటేనే నేను వారికి ఒక మాట చెప్పదలుచుకున్నాను అధ్యక్ష, సభకి మొత్తానికి. ఈ రిజల్యూషన్ ఇక్కడ రావటానికి క్యాబినెట్లో చాలా లోతుగా చర్చ జరిగింది అధ్యక్ష. క్యాబినెట్లో లోతుగా చర్చ జరిగిందంటే ఈ క్యాబినెట్కి నాయకత్వం వహించేటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మిగతా క్యాబినెట్లో ఉన్నటువంటి మంత్రివర్గ సహచరులు అందరూ కూడా చాలా లోతుగా దీని మీద వారి అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చి ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్రంలో తీసుకొని రావాలని చెప్పి బలంగా వారందరూ కలిసి సమిష్టిగా తీర్మానం చేయటం వల్లనే ఈ తీర్మానం ఈరోజు సభలో పెట్టగలిగాం అధ్యక్ష. సో అందుకే వారికి చెప్తా ఉన్నాను, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియచేయాలని చెప్పేటువంటి ఆలోచనతోనే మీ ద్వారా సభకి ప్రజలకు కూడా చెప్పాలని నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. అట్లాగే అధ్యక్ష, దీని వెనక చాలా బలమైన కారణం కూడా ఉంది అధ్యక్ష. మా పార్టీ విధానం, కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతం, అత్యంత వెనుకబడి ఉన్నటువంటి కింద అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులను చేయి అందించి పైకి తీసుకుని రావాలనేటువంటి కాంగ్రెస్ పార్టీ మూల సిద్ధాంతాలకు అనుగుణంగా సమానత్వం, వాటికి అనుగుణంగా మా నాయకుడు శ్రీ రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా జిస్కి జిత్ని సంఖ్య ఉస్కి ఉత్ని భాగీదారి అని చెప్పి చాలా స్పష్టంగా దేశంలో ఉన్నటువంటి సమస్యల్ని అవగాహన చేసుకొని ఆ అవగాహన ద్వారా ఈ రకమైనటువంటి నిర్ణయాలు జరగకపోతే ఇంకా ఈ బలహీన వర్గాలు వెనకబడిపోతూనే ఉంటాయి, వీళ్ళకి న్యాయం జరగాలనేటువంటి ఆలోచనతో ఈ కుల గణన జరగాలని చెప్పి చాలా బలంగా వారు దేశం మొత్తం మాట్లాడటం రావటం జరిగింది అధ్యక్ష. ఆనాడు ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు ఇప్పుడున్నటువంటి మంత్రి గారు అప్పుడు పార్లమెంటు సభ్యులుగా ఉండి యూపీఏ గవర్నమెంట్లో మన్మోహన్ సింగ్ గారి నాయకత్వంలో 2011లోనే దీనికి సంబంధించినటువంటి నిర్ణయం జరగటం, దేశవ్యాప్తంగా కార్యక్రమం జరగటం, ఆ తర్వాత తదుపరి కార్యక్రమాల్లో భాగంగా వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం దీన్ని అసలు బయటికి రానియకుండా లోపల కప్పెట్టినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా రాహుల్ గాంధీ గారు చాలా స్పష్టంగా ఇది జరగాల్సిందే అని చెప్పి చాలా రోజులుగా అనేక ప్రాంతాలు దేశవ్యాప్తంగా చెప్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా చాలా స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి, మా ప్రభుత్వం మా పార్టీ అధికారంలో రాబోతూ ఉంది, రాగానే మేము తెలంగాణ నుంచే దీన్ని మొదలు పెడతామని చెప్పి వారు పిలిపివ్వటం చెప్పినటువంటి మాటని స్పష్టంగా ఈరోజు అమలు చేసే కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత క్యాబినెట్లో ఈ నిర్ణయం తీసుకుని ఈరోజు సభలో ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రవేశపెట్టిన తీర్మానానికి సభలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు సాధ్యమైనంత మేరకు అందరూ కూడా ఇది బాగుంది, ఇది కావాలి, చేయాల్సింది అని చెప్పి అందరూ కూడా తీర్మానానికి మద్దతు ఇచ్చారు. వారందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు చెప్తూ వారు కొన్ని సలహాలు సూచనలు కూడా చేశారు. వాటన్నిటిని కూడా సాధ్యమైనంత వరకు మేము పరిగణలో తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా వారికి మనవి చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా మిత్రులు అక్బరుద్దీన్ గారు మాట్లాడుతూ సచార్ కమిటీ, అట్లాగే రంగనాథ్ మిశ్రా కమిషన్ చెప్పినటువంటి అంశాలు, అట్లాగే ఈ తీసుకునేటువంటి గణనలో ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి పేదరికాన్ని, మా ఇబ్బందులు కూడా పరిగణలో తీసుకుంటారు అని అడిగారు. అసలు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుటుంబాలని అందరినీ కూడా సర్వేలో భాగంగా చేస్తారు. అందరు ఇంటింటికి సర్వే జరుగుతుంది. డెఫినెట్గా వారి స్థితిగతులు కూడా దీంట్లో సర్వేలో భాగంగా వస్తాయని చెప్పి వారికి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాను అధ్యక్ష. అట్లాగే మేమెంతో మాకంతా, మేమెంతున్నా మీకంతే అని ఒక నానుడు చెప్తూ పాయల్ శంకర్ గారు కూడా కొన్ని అంశాలు చెప్పారు. వారు చెప్పినటువంటి అంశాలన్నింటినీ కూడా బహుశా భారతీయ జనతా పార్టీకి అది వర్తిస్తుందేమని నేను అనుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ దాన్ని నమ్మట్లేదు.
నమ్మట్లేదు కాబట్టే రాహుల్ గాంధీ గారు ఈ నినాదం ఇచ్చారు. ఆ నినాదం ఆధారంగానే ఈరోజు తీర్మానాన్ని ఈరోజు సభలో ప్రవేశపెడతా ఉన్నాం. తప్పనిసరిగా మీ పార్టీ విధానాలకి మీ ఆలోచనకి పూర్తిగా భిన్నంగా ఉంది. దయచేసి మీరు ఆ బంధనాలు తెంచుకొని మీరు మేము ప్రవేశపెట్టినటువంటి రిజల్యూషన్కి మద్దతు ఇచ్చినందుకు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు వారికి తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే అధ్యక్ష, ఇంకా మిగతా మిత్రులు కమలాకర్ గారు బీహార్లో, కర్ణాటకలో ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు కొన్ని కోర్టు కేసులు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయని చెప్పారు. అక్కడ ఒక దగ్గరేమో నాకు తెలుసు, నా దగ్గర ఇప్పుడు నేను ఆ కోర్టుకు సంబంధించిన కూడా తీసుకొని వచ్చాను. ఒక దగ్గరేమో అది ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా జరిగింది. ఇదేమి చట్టబద్ధత లేకుండా లేకపోతే శాసనసభలో క్యాబినెట్ తీర్మానాలు ఉన్నాయో లేదో కూడా నాకు వాటి గురించి తెలియదు. కానీ ఇక్కడ మనం చేసే తీర్మానానికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎటువంటి ఇబ్బంది లేకుండానే, ఇంక్లూడింగ్ లా సెక్రటరీ గారితో సహా అందరినీ వెట్ చేసిన తర్వాతనే, మీ అందరితో మాట్లాడిన తర్వాతనే, మళ్ళీ ఈ రిజల్యూషన్ పూర్తయిన తర్వాత విధి విధానాలు తయారు చేసేటప్పుడు కూడా పూర్తిగా మేము లా డిపార్ట్మెంట్ వారి కన్సల్టేషన్తో అట్లాగే మేధావుల ఆలోచనలు కూడా అందులో తీసుకొని సంపూర్ణంగా చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అట్లాగే వారు మాట్లాడుతూ రిజల్యూషన్ గురించి కాకుండా వస్తున్నాను, రిజల్యూషన్ గురించే కాకుండా ఇంకా చాలా విషయాలు సప్లాన్ అన్నారు, లేకపోతే ఇంకేదో తీసుకొని వస్తా అన్నారు, 1,00,000 కోట్లు పెడతా అన్నారు, ఎప్పుడు పెడతారు అయ్యాను నేను అధ్యక్ష. అవన్నీ నేను చెప్తా ఉన్నాను. 10 ఏళ్ళు నేను బడ్జెట్లో మీ ప్రభుత్వంలో పెట్టిన అన్నీ చూశాను అధ్యక్ష. 6,000 కోట్లకి ఎప్పుడు దాటలే మీరు బలహీన వర్గాలు పెట్టింది. మేము చెప్పాము అటు కూర్చొని ఇది కరెక్ట్ కాదు అని. అవన్నీ చేయటం కోసమే మేము ఎన్నికల సందర్భంగా నిర్ణయం తీసుకుని కొన్ని ప్రకటనలు కూడా చేశాం. సప్లాన్ కూడా తీసుకొని వస్తామని చెప్పాం. మేము అబద్ధం ఆడట్లేదు, తీసుకొని వస్తామని చెప్పాం, తీసుకొస్తాం కూడా, మీరేం కంగారు పడ. ఈరోజు మేము ఏ రకంగా అయితే రిజల్యూషన్ తీసుకొని వచ్చి ఇక్కడ చర్చ పెట్టి మీ అందరి ఆమోదంతో దాన్ని ముందుకు తీసుకొని వెళ్తున్నాం. భవిష్యత్తులో సప్లాన్కి సంబంధించి కూడా డెఫినెట్గా నేను తీసుకొని వస్తాం, మీ ముందుకు వస్తుంది, అప్పుడు మీరు కూడా మాట్లాడచ్చు. అవన్నీ చేయటం కోసమే ఈ రిజల్యూషన్. అనుకోలేదు మీరు, అవన్నీ చేయటం కోసమే రిజల్యూషన్. ఇది నాంది మాత్రమే, మేము చెప్పిన అన్నీ చేయటం కోసమే ఈ రిజల్యూషన్ పెట్టి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మీరు అనుకున్నవి ఆశించినవి అన్నీ కూడా జరుగుతాయి. మీరు చెప్పినటువంటి సూచనలు కూడా పరిగణలో తీసుకొని ముందుకెళ్తాం. అట్లాగే అధ్యక్ష, ఇక మిగతా అంశాలు కూడా చెప్పారు. మాకు లిక్కర్ సంబంధించిన దాంట్లో 5% వాటా ఇచ్చారు. మా ప్రభుత్వం 15% ఇచ్చింది.
ఇంకా పెంచాలి పెంచాలన్నారు. నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష, ఈ రాష్ట్ర సంపద సృష్టించే రంగాలు చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. మొన్నే చెప్పాం మనం, ఇరిగేషన్, సాయంత్రం ఇరిగేషన్ కూడా ఉంది. కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టాము రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అందులో ఎంత వాటా ఇచ్చారు, అందులో ఎంత ఇచ్చారు ఒక్కసారి మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. చేసుకుంటే మీకు తెలుస్తుంది మీరు మాట్లాడేది ఏంటి. చెప్తా ఉన్నాను నిన్ను, మేము చెప్తా ఉన్నాను. దయచేసి మీరు చేయలేదు, కనీసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి చేయటం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉంది. చేసిన దాన్ని అభినందించండి, అదే మేము కోరుకునేది. అట్లాగే ఐక్యతా భవన్ గురించి చెప్పారు, వాటి గురించి కూడా ఆలోచన చేస్తాం అధ్యక్ష. ఎక్స్పర్ట్స్కు అపాయింట్ చేసి ఇది చేసే కార్యక్రమంలో భాగంగా కొద్దిమంది ఎక్స్పర్ట్స్ని దీంట్లో చేస్తే బాగుంటుందని అక్బరుద్దీన్ గారు సలహాలు చెప్పారు. తప్పనిసరిగా అక్బరుద్దీన్ గారు చెప్పినా, మిగతా సభ్యులు చెప్పినా, ఎవరు చెప్పినా కానీ తప్పనిసరిగా ఎక్స్పర్ట్స్ని కూడా వారి సలహాలు సూచనలు తీసుకుంటాం. దీన్ని విజయవంతం చేయటం కోసం ఏం చేయాలో అన్ని కార్యక్రమాలు చేస్తాం అధ్యక్ష. అట్లాగే ఇక విధి విధానాలు ఎలక్షన్స్ కంటే ముందే ఇది రావాలి, లేకపోతే బీసీల శాతాన్ని బహిర్గత పరచండి చేసిన తర్వాత అన్నారు. డెఫినెట్గా అధ్యక్ష ఇవన్నీ ఎలక్షన్స్ రాబోయే జనరల్ ఎలక్షన్స్ మొన్నే జరిగినాయి మనకి రాష్ట్ర ఎన్నికలు. తప్పనిసరిగా ఎన్నికలు వచ్చే లోపల మీకు ఎన్నికల కంటే ముందే తీసుకొస్తాం, ఏ ఇబ్బంది లేదు. ఎన్నికల కంటే ముందే తీసుకొస్తాం. విధి విధానాలను కూడా స్పష్టంగా తయారు చేస్తాం. ఇది రిజల్యూషన్ అంతా అయిపోయిన తర్వాత, ఆ తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత బీసీల శాతం ఎంత ఉందో కూడా ప్రకటిస్తాం. ఏం మేము ప్రకటించడానికే మేము చేపించేది, తప్పనిసరిగా ప్రకటిస్తాం. ప్రకటించిన తర్వాత వచ్చినటువంటి అంశాల ఆధారంగా ఇంకా తీసుకునే నిర్ణయాలు కూడా చాలా విప్లవాత్మకంగా ఉంటాయి అధ్యక్ష. మీరెవరో మీ ఊహకు కూడా అందకపోవచ్చు. ఈ రెజల్యూషన్ ద్వారా జరిగేటువంటి కులగణన తర్వాత ఇది కూడా మీరు ఊహించలేదు కదా, ఇది కూడా మీరు ఊహించలే మేము ఇంత పెడతామని అధ్యక్ష, ఇది కూడా మీరు ఊహించలేదు. కాబట్టి మేము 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 ఈ రిజల్యూషన్ ద్వారా జరిగేటువంటి తర్వాత పరిణామ క్రమాలు ఉత్పన్నమైనటువంటి అంశాలన్నీ కూడా చాలా గొప్పగా, అంటే మనం అందరం ఆశించినటువంటి తెలంగాణ సమసమాజ నిర్మాణం కోసం ఏ రకమైనటువంటి ఆశలు, కలలు, కోరికలు, ఆకాంక్షలు మన తెలంగాణ యువత కన్నారో వాటన్నిటిని నిజం చేయటం కోసం డెఫినెట్గా మేము అందరం ముందుకు పోతాం. ఈ ప్రభుత్వం ముందుకే పోతుంది. ఆ నిర్ణయాలన్నింటినీ కూడా అమలు చేస్తాం. అద్భుతమైనటువంటి ప్రగతిశీల భావాలతో కూడినటువంటి ప్రపంచంతో పోటీ పడే తెలంగాణ నిర్మాణాన్ని ఆ సామాజిక, ఆర్థిక, రాజకీయ అంశాలు అన్నిట్లో కూడా సమానమైనటువంటి అవకాశాలను కూడా కల్పించే విధంగా జరిగేటువంటి నిర్ణయాలన్నీ జరుగుతాయి. ఆ నిర్ణయాల్లో మీరు కూడా మాతో పాటు భాగస్వాములు కావాలని చెప్పి మీ అందరినీ నేను విజ్ఞప్తి చేస్తూ, ఎనఫ్ చర్చ చాలా పెద్దగా జరిగింది అధ్యక్ష. ఇక కావాల్సిన సమాధానాలు రిప్లై కూడా ఇచ్చాం.